ఒక కార్యం సిద్ధించుటకు దైవం పౌరుషములు రెండును అనుకూలింపవలెను. కేవలం పౌరుషం చాలదు. దశరథుడు శ్రీరాముని పట్టాభిషేకమును ప్రజల అనుమతి పొందెను. మరల మంత్రుల అంగీకారము సంపాదించను. వశిష్ఠుని సమ్మతిని పొందెను. పురుష ప్రయత్నము లోపం కానీ పట్టాభిషేకం కాలేదు. కారణం దైవమే. అట్లు భరతునకు పట్టాభిషేకము చేయ కైకేయి కోరెను. శ్రీరామును అంగీకరించి రాజ్యమును విడిచి అడవులకు. దశరథుడు ఎట్లలో సమ్మతిని కానీ పట్టాభిషేకం కాలేదు. కారణం దైవమే. దీనిచే జీవితముల పౌరుషం మాత్రమే కార్యకారి కాదని దైవ పౌరుషం సమన్వయం ఆవశ్యకములను తెలియచున్నది. ఇట్లు శ్రీమద్ రామాయణం మానవ జీవితం త్యాగ భోగ సమన్వయమును, ధర్మార్థ కామ సమన్వయమును, దైవ పౌరుష సమన్వయమును ఆవశ్యకములను నిరూపించినది. రావణుడు ధర్మమును వదిలి అర్థమును అర్థించి కామములను అనుభవించాడు. రాముడు అర్థమును కామమును తృణప్రాయంగా భావించి ధర్మమునకే కట్టుబడినవాడు. రెండు, విషయభోగములను అనుభవించు రావణుడు నేను నాది అని అహంకార మమకారంతో భోగమైన జీవితం గడిపినాడు. రాముడు అహంకార మమకారం విడిచి త్యాగముతో భోగములను అనుభవించినాడు. మూడు, రావణుడు పౌరుషమే ప్రధాన దైవమును అని ఎదిరించినాడు. రాముడు దైవమును నమ్మి పౌరుషమును ఉపయోగించినాడు. రావణుని ప్రవృత్తి రాజసం ఆసురం. రాముని ప్రవృత్తి సాత్వికం దైవం. అసుర ప్రవృత్తి నశించి దైవ ప్రవృత్తి వృద్ధి నొందుట మానవత్వం. అట్టి మానవత్వం పెంపొందించుటే శ్రీరామాయణం యొక్క ప్రధాన ప్రయోజనం. ఈ విధంగా రామాయణం మానవ జీవితం సుఖశాంతులతో సాగినట్లు ఉపదేశం మహాగ్రంథం. ఇదం పవిత్రం పాపఘ్నం పుణ్యం వేదైః సంహితం బాలకాండ 1వ అధ్యాయం 98వ శ్లోకాన్ని వాల్మీకి దీని మహత్యమును వివరించెను. శ్రీరామాయణం ఒకటి పవిత్రం అంతఃకరణమును అంటే నవ్యను జ్ఞానము కలగకుండా అడ్డడి అగు దోషమును తొలగించను. రెండు పాపఘ్నం భగవత్ప్రాప్తికి ప్రతిబంధకములుగా నుండి పాపమును నశింపజేయను. మూడు పుణ్యం సుఖమునకు సాధనమై ఉండును. నాలుగు అందుచే ఇది వేదంతో సమానమైంది. మానవ జాతి మనవలనన్న శ్రీమద్ రామాయణ అధ్యయనం చేయుట ఆవశ్యకం. ఈ వీడియో మీ మిత్రులకు 10 మందికి షేర్ చేయండి. స్వస్తి, జయ శ్రీరామ్.